హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బ్రహ్మజముడు నాగదేవుడు మొక్కలు మట్టలు చాలా పొడవుగా అడ్డంగా అడ్డం తిడ్డంగా పెరిగిపోయినాయి అండి. అవన్నీ చిన్నగా కట్ చేస్తున్నాను. ఎందుకంటే మన పారిజాతం, మందారం, గన్నేరు ఇవన్నీ బయట పెట్టాము. ఇవి బయట పెట్టకపోతే బయట ఆవులు గేదెలు వచ్చి తినిపోతున్నాయి. మొక్కలు కొమ్మలు ఇరిచేసి మేసిపోతున్నాయి అని ఇవి బయట పెట్టేసి వాటికి అడ్డంగా పెట్టాము. ఇప్పుడు పూలు మంచిగా వస్తున్నాయి, పారిజాతాలు కూడా బాగా వస్తున్నాయి. అందుకోసమని ఇవన్నీ కొన్ని కట్ చేస్తే ఇప్పుడు మొక్కలకి ఎంత రక్షణగా ఉన్నాయో చూసారా. ఇవి ఉన్నబట్టి ఆవులు గేదెలకు మనం కాపలా ఉండే పరిస్థితి లేకుండా ఉంది. ఇవి లేకపోతే అన్నీ రోజు మేసిపోయాయి. అయ్యో మేసిపోతున్నాయని ఒక బాధగా ఉండేది. ఇంటికి సీసీ కెమెరా లాగానే ఈ మొక్కలకి బ్రహ్మజముడు నాగజముడు ఒక రక్షణగా ఉన్నాయండి. పెద్దవాళ్ళు ఇళ్ళల్లో ఉండేవాళ్ళు తోడు ఉండటానికి అలా ఉండేవాళ్ళు. పిల్లలు ఎక్కడో ఉంటారు, ఎక్కడో సెటిల్ అయిపోయారు. ఇప్పుడు పిల్లలు విదేశాల్లో సెటిల్ అయ్యారు. అలాంటప్పుడు మనం ఇంకా ఎవరు ఉంటారు తోడు? ఒకరోజు రెండు రోజులు అంటే ఉంటారు. జీవితకాలం ఎవరు రక్షణ ఉండలేరు కదా. అందుకోసం మన ఇంటికి సీసీ కెమెరా రక్షణ, ఆ తర్వాత ఫోను పక్కన, ఈ రెండు ఉంటే మన పిల్లలతో మాట్లాడుకోవచ్చు, మనం ప్రశాంతంగా నిద్రపోగలుగుతాం. అలాగే మొక్కలకు కూడా బ్రహ్మజముడు నాగజముడు రక్షణగా మనం ఇవి అడ్డంగా ఉండబట్టి మొక్కలు ఎంచక్క పూలు వస్తున్నాయి. చూసారా ఎంత ఉపయోగాలు ఉన్నాయో. సీసీ కెమెరా ఉండటం ఎంత రక్షణ మనిషికి. ఇప్పుడు పెద్దవాళ్ళ బదులు సీసీ కెమెరాలే రక్షణ అండి. అందుకోసమనే పిల్లలతో పాటు మనం వెళ్ళలేము, పిల్లలు ఉండటానికి కుదరదు. అలాంటప్పుడు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవటం మన మంచికి. మనం ఇలా చేసుకోవటం వల్ల మనకు కూడా ధైర్యంగా ఉంటుంది. పిల్లలు కూడా అమ్మ ఉన్నా కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి, భయపడాల్సిన అవసరం లేదని కూడా వాళ్ళకు కూడా ధైర్యంగా ఉంటారు. My channel professional plants Aqsa.